శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. జ్యోతిష్య చక్రంలోని ఈ 5 రాసుల వారు డబ్బులు లెక్క పెట్టలేక అలసిపోతారు. అవునండి, దాదాపుగా 150 సంవత్సరాల తర్వాత ఈ 2024 సంవత్సరం జూన్ 1వ తేదీన మహాలక్ష్మి యోగం 5 రాసుల వారు లక్ష్మీ కుబేర్లు అవ్వబోతున్నారు. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఈ 2024 సంవత్సరం జూన్ 1వ తేదీన శనివారం రోజున హనుమాన్ జయంతి. ఈ సందర్భంగా విశేషంగా గ్రహాలలో ఒక అద్భుతమైన సంయోగం కారణంగా మహాలక్ష్మి యోగం ఏర్పడబోతుంది. ఇక ఈ 5 రాసుల జాతకుల యొక్క అదృష్టం ఒక వెలుగు వెలుగబోనున్నది. ఇక వీరి ఇంట్లోకి ఆ శ్రీ మహాలక్ష్మీదేవి అడుగు పెట్టబోతున్నది. దీని కారణంగా ఈ 5 రాసుల వారి యొక్క కష్టాలు, బాధలు పూర్తిగా తొలగిపోనున్నాయి. ఇక వీరి జీవితం అనేది పూర్తిగా మారిపోతుంది. అలాగే వీరి ఇంట్లో ఆనందం, సంతోషం తాండవిస్తుంది. ఇక ఆ అదృష్టవంతులు, భాగ్యవంతులు అయ్యేటటువంటి ఆ 5 రాసుల వారు ఎవరు? ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో జూన్ 1వ తేదీన హనుమాన్ జయంతి సందర్భంగా ఏర్పడేటటువంటి మహాలక్ష్మి యోగం వలన కోటీశ్వరులు, లక్ష్మీ కుబేర్లు అవ్వబోతున్న ఆ 5 రాసుల వారి గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే, ప్రస్తుతం ఉన్న ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి అన్ని విషయాలలో డబ్బులతో అవసరం ఉంటూనే ఉంటుంది. దీని కారణంగా ప్రతి ఒక్కరికి తమ వద్ద అన్ని అవసరాలకు సరిపోయేటటువంటి డబ్బులు ఉండాలని కోరుకుంటూ ఉంటారు. ఇక డబ్బులు లేకపోతే కుటుంబంలో కష్టాలు, సమస్యలు, బాధలు మొదలై ఆనందం, సంతోషం దూరం అయిపోతుంది. ఒకవేళ మీ దగ్గర అధికమైన డబ్బులు ఉంటే గనక మీ ఇంట్లో, కుటుంబంలో ఆనందం, సంతోషం వెల్లివిరుస్తుంది. ఇక మీ యొక్క అన్ని రకాల పనులు పూర్తి అవుతాయి. డబ్బులు సంపాదించడానికి చాలామంది చాలా రకాలుగా కష్టపడుతూ ఉంటారు. కొంతమంది తక్కువ సమయంలో అతి సులభంగా డబ్బులు సంపాదించాలని అనుకుంటారు. అయితే ఇలా అనుకునే వారికి మాత్రం డబ్బులు ఎంత తొందరగా వస్తాయో అంతే తొందరగా వెళ్ళిపోతాయి. కాబట్టి డబ్బులు సంపాదించాలంటే ఎంతో కొంత కష్టపడాలి. అలాగే సక్రమంగా డబ్బులను సంపాదించాలి. ఆ డబ్బులే మనకు అన్ని విధాలుగా మన అవసరాలను పూర్తిగా తీరుస్తాయి. ఇక ఆ శ్రీ మహాలక్ష్మి దేవిని ధనం యొక్క దేవత అని అంటారు. అదేవిధంగా ఆ ధనలక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలు ఎవరి మీద గనక ఉంటే వారి జీవితం సంతోషంతో నిండి ఉంటుంది. ఇక గోచారంలో గ్రహాల యొక్క పరివర్తన వలన కొన్ని రాసుల వారిపైన సకారాత్మకం, అలాగే కొన్ని రాసుల వారిపైన నకారాత్మక ప్రభావాలు కలుగుతూ ఉంటాయి. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఒక అద్భుతమైన సంయోగం అనేది ఈ 2024వ సంవత్సరం జూన్ 1వ తేదీన శనివారం రోజున హనుమాన్ జయంతి సందర్భంగా ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృపా కటాక్షాలతో మహాలక్ష్మి యోగం అనేది ఏర్పడబోతుంది. ఇక ఆ ధనలక్ష్మీదేవి మీ పైన అధిక ప్రసన్నం కాబోతూ ఉంది. ఈ రాసుల యొక్క జీవితాలను ఆ ధనలక్ష్మీదేవి ప్రకాశింపజేస్తుంది. మీ యొక్క మనోవాంఛలు నెరవేరబోతున్నాయి. ఆ ధనలక్ష్మీదేవి కృపతో మీ యొక్క జీవితం పూర్తిగా మారిపోతుంది. ఇక ఈ 5 రాసుల వారి ఇంట్లోకి ఆ ధనలక్ష్మీదేవి కాలు పెట్టమనున్నది. మీ యొక్క జీవితంలో సంతోషాలు రాబోతూ ఉన్నాయి. మరి తెలుసుకుందాం ఆ లక్ష్మీ కుబేరులు కోటీశ్వరులు అయ్యేటటువంటి ఆ 5 రాసుల వారి గురించి. మొట్టమొదటి రాశి మిథున రాశి. మిథున రాశి జాతకులకు మీ యొక్క అదృష్టం ఒక వెలుగు వెలుగునున్నది. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృప వలన అపారమైన సంపదలు మీకు కలగబోతున్నాయి. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఉద్యోగాలు లేని వారికి కొత్త కొత్త ఉద్యోగాలు లభిస్తాయి. ఉద్యోగస్తులకు పదోన్నతులు, జీతాలు పెరుగుతాయి. ధనలక్ష్మీదేవి కృప వలన ఎన్నో రకాల లాభాలు కలుగుతాయి. మీ భాగ్యం వృద్ధి చెందుతుంది. అదృష్టం కలిసి వస్తుంది. అన్ని వైపుల నుండి ధనాదాయం లభిస్తుంది. ధనానికి సంబంధించిన అన్ని వ్యవహారాలలో విజయాలు కలుగుతాయి. గతంలో వ్యాపారంలో వ్యాపారస్తులకు ఏవైనా ఇబ్బందులు ఉంటే ఆ ఇబ్బందులన్నీ ఈ సమయంలో పూర్తిగా తొలగిపోతాయి. ఇక మీ వ్యాపారాలు లాభాల బాటలు నడుస్తాయి. అన్ని వైపుల నుండి ధనలాభాలు కలుగుతాయి. ఇదివరకు ఆగిపోయిన పనులు ఇప్పుడు ఆ పనులు పూర్తి అవుతాయి. ఇక మీరు చేస్తున్న అన్ని పనుల్లో 3 పువ్వులు 6 కాయలుగా ఉండబోతుంది. ఇక తరువాతి రాశి కన్యారాశి. కన్యారాశి జాతకులకు జూన్ 1వ తేదీన మహాలక్ష్మి యోగం వలన మీ యొక్క అలమార డబ్బులతో నిండిపోతుంది. ఆ ధనలక్ష్మీదేవి కృప వలన మీ అదృష్టం భాగ్యంలో వృద్ధి ఉంటుంది. అన్ని వైపుల నుండి ధనాదాయం లభిస్తుంది. ఇది వరకు ఆగిపోయిన పనులు ఇప్పుడు పూర్తి చేస్తారు. వృత్తి, ఉద్యోగం, వ్యాపార రంగాలలో అధికమైన ధనాదాయం లభిస్తుంది. వ్యాపారాలలో పెట్టుబడులు అందుతాయి. వ్యాపారాన్ని మరింతగా విస్తరించుకుంటారు. అన్ని వైపుల నుండి ఆదాయం లభిస్తుంది. ఇక విద్యార్థులకు ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళి అక్కడ చదువుకోవాలని కళ్ళు కంటున్న వారి కోరికలు నెరవేరుతాయి. ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు లభిస్తాయి. వ్యాపారస్తులకు అధికమైన లాభాలు కలుగుతాయి. ఆర్థిక స్థితిగతులు మెరుగుపడతాయి. ఆ ధనలక్ష్మీదేవి కృప వలన కన్యా రాశి వారు కోటీశ్వరులు అవుతారు. తరువాతి రాశి మీనరాశి. మీనరాశి జాతకులకు ఈ జూన్ 1వ తేదీన మహాలక్ష్మి యోగం ఏర్పడడం వలన ఆ ధనలక్ష్మీదేవి యొక్క అపారమైన కృపా కటాక్షాలు మీకు అద్భుతంగా కలగబోతున్నాయి. దీనితో పాటుగా ఎన్నో విశేషమైన మార్పులు అనేవి మీ జీవితంలో కలగబోతున్నాయి. దేవి ధనలక్ష్మీదేవి కృప వలన అన్ని వైపుల నుండి ధనాదాయం లభిస్తుంది. మీరు చేస్తున్న అన్ని పనుల్లో 3 పువ్వులు 6 కాయలుగా ఉండబోతుంది. అదృష్టం మీ యొక్క ఇంటి తలుపులు తట్టబోతుంది. ఇక విద్యార్థులు చదువులపైన అధిక శ్రద్ధ చూపుతారు. పరీక్షలలో ఉత్తీర్ణులు అవుతారు. గతంలో ఆగిపోయినా ఇక చేయలేము అని అనుకున్న పనులు ఈ సమయంలో ఇప్పుడు పూర్తి చేస్తారు. సమాజంలో మీ యొక్క పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. మీకు అన్ని రంగాలలో 3 పువ్వులు 6 కాయలుగా ఉండబోతుంది. ఇక తర్వాతి రాశి సింహరాశి. సింహరాశి జాతకులకు మీ యొక్క అదృష్టం ఒక వెలుగు వెలుగునున్నది. భాగ్యంలో వృద్ధి ఉంటుంది. వివాహాలు కాని వారికి మంచి మంచి సంబంధాలు కుదిరి వివాహాలు జరుగుతాయి. వైవాహిక జీవితం ఆనందంగా సంతోషంగా ఉంటుంది. అదేవిధంగా ఎంతో కాలంగా సంతానం కోసం ఎదురు చూస్తున్న ఈ యొక్క సింహరాశి వారికి మీకు సంతానం విషయంలో ఒక శుభవార్తను వింటారు. ఇంట్లో శుభ కార్యక్రమాలు నిర్వహిస్తారు. ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. అన్ని వైపుల నుండి ధనలాభాలు కలుగుతాయి. ఆ ధనలక్ష్మీదేవి కృపలన ధనానికి సంబంధించిన అన్ని వ్యవహారాల్లో అభివృద్ధి ఉంటుంది. సమాజంలో మీ యొక్క కీర్తి ప్రతిష్టలు విపరీతంగా పెరుగుతాయి. తర్వాతి రాశి తులారాశి. తులారాశి జాతకులకు మహాలక్ష్మి యోగం కారణంగా మీకు అపారమైన ధనలాభాలు కలుగుతాయి. గతంలో ఆగిపోయినా ఇక తిరిగి రాము అని అనుకున్న డబ్బులు చేతికి అందుతాయి. మీరు తీసుకునే ప్రతి నిర్ణయంలో అద్భుతమైన విజయాలు కలుగుతాయి. సమాజంలో పేరు ప్రతిష్టలు కలిగిన వ్యక్తులు మీకు పరిచయం అవుతారు. మీరు చేస్తున్న పనుల్లో ఏవైనా ఆటంకాలు ఉంటే అవి తొలగిపోతాయి. కష్టం అని అనుకునే పనులు అతి సులభంగా పూర్తి చేస్తారు. మీరు చేస్తున్న అన్ని పనుల్లో ఆ ధనలక్ష్మీదేవి కృప వలన 3 పువ్వులు 6 కాయలుగా ఉండబోతూ ఉంది. ఇక తర్వాతి రాశి కుంభరాశి. కుంభరాశి జాతకులకు ఈ జూన్ 1వ తేదీన మహాలక్ష్మి యోగం కారణంగా మీకు ఈ సమయంలో ధనానికి సంబంధించిన అన్ని విషయాల్లో వృద్ధి ఉంటుంది. ఆ ధనలక్ష్మీదేవి కృప వలన అన్ని వైపుల నుండి ధనాదాయం లభిస్తుంది. ఇదివరకు కష్టం అని అనుకునే పనులు ఇప్పుడు ఈ సమయంలో అతి సులభంగా పూర్తి చేస్తారు. ధనలక్ష్మీదేవి కృప వలన కుంభరాశి వారికి పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. అలాగే విదేశాల్లో ఉద్యోగాలు, వ్యాపారాలు చేస్తున్న వారికి కూడా అద్భుతమైన ధనాదాయం లభిస్తుంది. అన్ని వైపుల నుండి ధనలాభాలు కలుగుతాయి. ఆర్థిక స్థితిగతులు మెరుగుపడతాయి. ఆకస్మిక ధనలాభాలు కలుగుతాయి. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృప వలన మీకు అన్ని పనుల్లో 3 పువ్వులు 6 కాయలుగా ఉండబోతూ ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన ఉన్న ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.